చంద్రబాబు నాయుడు గారు, ఏ రక్ ఎవరి రక్తమైనా ఒకటే, పులి కడుపులో పులే పుడుతుంది, ఎప్పుడైనా మీరు గుర్తించకండి. షర్మిల, విజయమ్మ, జగను. ఈరోజు షర్మిలమ్మ జగన్ మీద ఎన్నో విమర్శలు చేయొచ్చు, ఎన్నో గుప్పించవచ్చు. తెలంగాణకి ఇచ్చాను, తర్వాత ఆంధ్రాకి జగన్ ఇచ్చానని విజయమ్మ చెప్పిందని అన్నారు. అది కరెక్టే, తప్పేముంది? మొన్నటి వరకు జగ తెలంగాణలో టీడీపీ ఉంది, మీరేం చేశారు? మన మొన్న ఎలక్షన్లో అసలు ఎలా ఎలక్షన్లో పోటీ లేదు టీడీపీ, ఎక్కడిదక్కడే. మీరు ఎలాగా ఎన్టీఆర్ పార్టీ పెడితే మీరేం చేశారు? అలాగే ప్రతిదీ కూడా ఉందండి. మీరు అవన్నీ విమర్శించినంత మీకు పెద్ద మనస్తత్వం లేదు. దయచేసి ఆ విషయాల గురించి మీరు మాట్లాడకూడదు. నేనైతే ఒకటే చెప్తానండి, చంద్రబాబు నాయుడు గారు, రెండు వేల ఇరవై నాలుగులో మీరు ఎన్ని తపస్సు చేసుకోండి, ఎన్ని నేనుపోనివన్నీ సృష్టించండి. మొన్న పెన్షన్లకి ఆ వికలాంగుల్ని, ఆ వృద్ధుల్ని, ఆ ముసలోళ్ళని ఎంత ఇబ్బందులు పెట్టారు. వాలంటీరు ఈరోజు వాలంటీర్లు ఉండబట్టే ప్రతిదీ కూడా ఇంటికి వెళ్తుందంటే అది ఎంత గౌరవం. మీరు వాళ్ళ దగ్గర కూడా సెడ్ అయిపోయారు. ఈరోజు ఎందరో ఎన్ని రకాలుగా మాట్లాడుతున్నారు ఆ ముసలోళ్ళు, ఆ వికలాంగులు. ఒక్కసారి ఆలోచించండి. డెబ్బై ఐదు సంవత్సరాలు మీకు, నా తండ్రి లాంటి వాళ్ళు, మిమ్మల్ని మేమేంటి అనకూడదు, కానీ ఒక్కసారి మనసు పెట్టి ఇచ్చేయండి. ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఏ విధంగా చేసుకొచ్చాడు? మీరు పద్నాలుగు సంవత్సరాలు సీఎంగా ఉండి ఏం చేశారు? ఒక్కసారి మీరు ఈ మీడియా సభాముఖంగా నేను చెప్తాను, ఒక్కసారి మీరు రాత్రి పడుకుండేటప్పుడు ఒక్కసారి ఆలోచించండి. చంద్రబాబు నాయుడు గారు, తప్పేముంది? మీకు కుర్చీ కావాలి మీకు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఏదో మాట్లాడేస్తారు, పిచ్చి ఎక్కిపోతారు, గిచ్చి ఎక్కిపోతారు, ఇలాగ అంటారు, ఇలా తోసేస్తారు, ఇలా చూస్తారు. అది ఎంతవరకు కరెక్ట్ అండి? ఒక రాజకీయ నాయకుడికి ఉన్న లక్షణాలు చెప్పండి పవన్ పవన్ కళ్యాణ్కి. మీతో కదా మద్దతు. పవన్ కళ్యాణ్ చెప్పండి, ఊగిపోవడము తో ఊసులోడు పని ఇచ్చైతే రాజకీయం కాదు అది. ఈరోజు బస్సు యాత్ర చేస్తానంటే ఒకసారి చూడండి ఆ కన్నులు పండగ. జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ప్రతి ఒక్కళ్ళు కూడా అత్తుకొని ప్రతి ఒక్కళ్ళ సమస్యలు తెలుసుకుంటారు. అది నాయకుడికున్న లక్షణం. ఏదో రెండు మాట్లాడేసాము, మైక్ ఉంది కదా అని ఏదేదో మాట్లాడేసి నలుగురు జనాలు నాలుగు రూపాయలు ఇస్తాంటారు కదా టీడీపీ వాళ్ళు, ఆ రూపాయలకు వచ్చి మీ దగ్గరికి వచ్చి ఆహా ఊహు అని అనేస్తాంటారు అంటే అది అసలు కరెక్ట్ కాదు. ఒక మనిషి కోసము కొన్ని కోట్ల మంది వస్తారంటే ఒకసారి మీరు అర్థం చేసుకోండి. మంచి జరిగింది కాబట్టే వస్తాండ్రు, చెడు జరిగితే మీలాగే ఉంటుంది పరిస్థితి. ఎవరైనా ఒకటే, ఆయన మంచి చేస్తారు, ప్రతి ఒక్కరికి మంచి జరిగింది, మరి ప్రతి ఒక్కరు మంచి. అందుకే అన్నారు, నేను మంచి జరిగితే నీ ఇంట్లో మంచి జరిగి ఉంటేనే నాకు ఓటేయండి. మీరు అన్న మీరు అనండి, ఇన్ని సభలు పెడతాండ్రు, ప్రజాగళం అని పెడతాండ్రు కదా, మీరు ఒక్కసారి అనండి, నేను ఇది చేశాను నాకు ఓటేస్తారా వేయరని ధైర్యంగా అడగండి. మీరు అడగలేరు, ఎందుకంటే మీలోనే అది లేదు, ఆ సత్తా లేదు. చంద్రబాబు నాయుడు గారు దయచేసి మట్టుగా మీరు జగన్ని విమర్శించే స్థాయిలో మీరు లేరండి. ఒక ట్రక్కు డ్రైవర్కి సీట్ ఇచ్చారని మీరు ఎంత హేళన చేశారు ఆ సభలోను. అదే అదేనండి మీరు నేర్చుకున్నది. నాయకుడిని దేవుడని ప్రజలు కొలుస్తారు. ఆ నాయకుడు తప్పుతో పడితే ప్రజలు ఇంకేమండి మీ వెనకత్తలు వస్తారు. ట్రక్కు డ్రైవర్కి సీట్ ఇవ్వకూడదా? ఆయనకి మీకు తేడా. మీరు డబ్బున్నోడికి ఇస్తారు, ఆయన డబ్బు లేని వాళ్ళకి ఇస్తారు. అందుకే ఆ చెమటలోందే పుట్టిందండి వైఎస్ఆర్ పార్టీ అని. ఆయన తండ్రి గారి నుండి వచ్చింది. ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డిని దయచేసి మట్టుగా మీరు విమర్శించడానికి సరిపోరు, సరిపోరు, సరిపోరు. ఇంకోటి, ప్రత్యేక హోదా ఇస్తానని ప రెండు వేల పద్నాలుగులో మోడీ గారిని తీసుకుని వచ్చారు. మళ్ళీ అతన్నే తిట్టారు, అతనితోటే విరోధం పొందారు. మళ్ళీ ఆలకాలు ఈలకాలు పట్టుకొని మళ్ళీ ఎలాగైనా కుర్చీ కావాలి మీకు, అంతే. ఆ కుర్చీ సార్ మీరు ఒకటే గుర్తించుకోండి, ఈ మీడియా ముఖంగా చెప్తాను, జగన్మోహన్ రెడ్డికి ఒక్కసారి కుర్చీ వచ్చిందంటే ఎవడ తరము కాదు కుర్చీ లాక్కోడానికి. ఇదే గుర్తుపెట్టుకోండి. ఒక సామాన్యుని నేను మీకు ఛాలెంజ్ చేస్తాను, రెండు వేల ఇరవై నాలుగులో ఏం జరుగుతుందో పోనీ చూద్దరు. ట్రక్కు డ్రైవర్కి ఇచ్చారు, ఏను ముద్రగడికి ఇచ్చారు, అలాంటి వాళ్ళకి ఇచ్చారు. అలాంటి వాళ్ళకి ఇస్తారండి, అలాంటి వాళ్ళే కావాలా. మీకు వేల కోట్లు ఉన్నోడికి సీట్లు ఇస్తారు మీరు, మీకు ఆ డబ్బు ఉంది.